Kamareddy జిల్లా టెక్రియాల్ గ్రామంలో పెద్ద ఎత్తున బోనాల పండుగ జరిగింది. గ్రామంలో ఇంటికి ఒకటి చొప్పున బోనాన్ని మహిళలు ఎత్తుకుని గ్రామ శివారులోని జాతీయ రహదారి పక్కన ఉన్న పోచమ్మ ఆలయంలోని అమ్మవారికి సమర్పించారు. గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాలు బాగా కురవాలని, గ్రామంలో అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి బోనాలతో మొక్కులు చెల్లించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.